పచ్చి కుండకు పసుపు కుంకుమ బొట్లను పెట్టి, పచ్చి యాపాకు కొమ్మలు బోనముకే జుట్టి, గండా దీపాలే తల్లి నీకు ఎల్లమ్మ. ఎత్తు రంగు పువ్వుల తొట్టెల నీకే గట్టి, మొక్కు ముడుపుల ముక్కుకు ముక్కెర కానుక తెచ్చి, గండాలన్నీ బాపరావే తల్లి ఎల్లమ్మ. శివసత్తులే నలుదిక్కులే శివమెత్తి శిగాలుగనే, పోత రాజులు ఆడవట్టెనే. టపు మోతలు మోగించినం, కోట్ల బోనాలు ఎత్తినం, గోలుకొండనే ఎక్కినం, గుడి గంట కొట్టి మొక్కినం. పుట్టమట్టిలోన నీవు పుట్టినావే తల్లి, గట్టి గవ్వలల్ల వెరిగినావు కల్పవల్లి. పట్టు సీర సారెలో ముత్తైదువె మరు మల్లి కత్తి.
ఇప్పుడు మొత్తం
సభలో పడ్డది. దగ్గర కొంచెం ముందుకు రా.
మన శ్రీపురం పోషమ్మ అమ్మవారి బోనాల సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఊరిలో ఇటువంటి ఘనంగా బోనాల పండుగ జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరూ సంతోషంగా, మంచిగా సంతోషంగా ఇక్కడ ఎంజాయ్మెంట్ చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరము పోతరాజులు మరియు అదేవిధంగా బోనాలు రావడం వల్ల ఇంకా కొంచెం స్పెషల్గా ఇంకా అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు మరియు
సురేష్, సిరిగిరిపురం సర్పంచ్. ఈరోజు శ్రావణ మాసం లాస్ట్ రోజు కావడంతో పోచమ్మ అమ్మవారికి బోనాలు వెళ్ళడం జరిగింది. సిరిగిరిపురం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఈరోజు ప్రతి ఇంటిలో కూడా బోనం, కుండలో బోనం తీయడం జరిగింది. ప్రతి ఒక్కరికి సిరిగిరిపురం గ్రామ పంచాయతీ తరపున గ్రామ ప్రజలకు, వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ఇంకా ఘనంగా ఇప్పుడు ఈ సంవత్సరము మన గుడి కట్టి ఇది మూడో సంవత్సరం బోనాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.